షాద్ నగర్ లో నిన్న నాగూర్ కర్నూలు సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శైలజ వ్యవహారంపై విద్యార్థులు ఆందోళనకు దిగిన సంగతి విధితమే గతంలో సూర్యపేటలో కూడా మేడం పరిస్థితి ఇది తన కార్యాలయంలో బీర్లు దాచిపెట్టుకుని తాగిన సంఘటనలో విద్యార్థులే స్వయంగా మీడియాకు పట్టించారు అక్కడి నుంచి సస్పెండ్ చేస్తే ఇక్కడికి వచ్చింది ఇక్కడ కూడా పిల్లలను వేధింపులకు గురి చేస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారు అర్థం కావడం లేదు ఇలాంటి వివాదాస్పద ప్రిన్సిపల్ ను విద్యార్థుల మీదకు వదిలి మళ్లీ మళ్లీ అదే తప్పు చేయిస్తున్న ఉన్నతాధికారులు ఏమనాలో వారికి తెలియాలి ఇలాంటి వెనుకబడ్డ ప్రాంతాల్లో వీరిని నియమిస్తే పిల్లల భవిష్యత్ కూడా ఏం కావాలో ఉన్నతాధికారులకే తెలియాలి చేయడానికి సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంది సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచి కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మా స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరూ కోటకుంది అట్లా ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసేది సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లే సార్ మా మీద పడుతుంది అంటే నైట్ టైంలో ఆల్కహాల్ చేసి మా మమ్మీ దగ్గర కూడా మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ దగ్గర సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా సార్ అసలు మాకు మాకు కరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు ఆల్కహాల్ తీసుకుంటారు ఎవిడెన్స్ సార్ మేడం మాకు బాగా సపోర్ట్ సార్ మేము నైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్ బాగా మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి సార్ ఏం చాలా అసలు ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా అందరం భయపడుతున్నాడు సార్ ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలేము సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము అందరం ఏం చేసుకుంటాం మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లుంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దని సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఉంటారు సార్ రాష్ట అమ్మాయి అసలు ఇది చాలా మంది రాశారు మేడం చాలా చదువు ఎవ్వరు అసలు ఏం ఇది ఏం పని అసలు ఎందుకు వెళ్తారు పనిచేయాలి లేకుండా కూడా రూమ్ ఓపెన్ చేస్తారు